హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వరుసగా రాష్ట్రంలో ఏం జరిగిందో అన్ని న్యూస్లు ఒక ఒక్క వీడియోలోనే చూసేద్దాం అనమాట. ఇంకా ముందుగా వచ్చేసేసి చంద్రబాబు నాయుడు గారు. సో చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన సీఎం ప్రమాణ స్వీకారం తర్వాత వరుసగా సీఎం హోదాల్లో ప- పవిత్ర పుణ్యక్షేత్రాలను అయితే దర్శించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని Tirupati and Vijayawada. So Tirupati నుంచి ఒక ప్రెస్ మీడియా సమావేశమయ్యారు. అక్కడ ప్రెస్ అడిగిన కొన్ని క్వశ్చన్లకైతే ఆయన నేరుగానే సమాధానం చెప్పారు. సో అన్నిటినీ ఇది చంద్రబాబులో ఉన్న చంద్రబాబు నాయుడులో ఉన్న ప్రత్యేకత అనమాట. సో ఏదో ఒకటి ఏదో విధంగా మీడియాలో అనేది ఆయన హైలైట్ అవుతూ ఉంటారు. సో అదే ఆయనలో ఉన్న అడ్వాంటేజ్. మళ్ళీ వ్యవస్థలని ఆయనకు అనుకూలంగా ఉంటాయంటారు వైసీపీ వాళ్ళు. మరి అది అయితే తర్వాత పక్కన పెట్టేసాం. ఇంకా జనసేనకి జనసేన విషయానికి వస్తే జనసేన పవన్ కళ్యాణ్కి ఇప్పటిదాకా deputy chief minister and హోంశాఖ అయితే ఇస్తారేమో అని చాలామంది అనుకున్నారు. అని చాలా న్యూస్ కూడా జనరేట్ అయిందనమాట. సో ఈ ఇంకా దాని మీద అయితే ఒక క్లియర్ న్యూస్ అయితే లేదనమాట, ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్న న్యూస్ ఏంటంటే హోంశాఖ కాకోకుండా village development and rural develop rural development ఎన్విరాన్మెంటల్కి సంబంధించిన మినిస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో ముఖ్యమైనవి అవి ఆయన అయితే అడిగినట్టు తెలుస్తుంది. సో దానికి సంబంధించినవి జనసేనకైతే దక్కబోతున్నాయి అనేది అయితే తెలుస్తుంది. ఇంకా తెలంగాణకి సంబంధించి న్యూస్ చూసుకుంటే రేవంత్ రెడ్డి అయితే టెట్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారన్నమాట. దీంట్లో సుమారు అరవై ఏడు శాతం మంది అయితే ఉత్తీర్ణులయ్యారు, దాంట్లో అర్హత అయితే పొందారు. మిగతా ముప్పై మూడు శాతం మంది అయితే అనర్హతకి అయితే చెందారన్నమాట. సో ఆ రిజల్ట్స్ని అయితే తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అయితే డిక్లేర్ చేసింది. ఇక కిషన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన ఆన్ డ్యూటీ అని అంటున్నారు. సో గే దేశంలో బొగ్గు ఉత్పత్తి పెంచే విధంగా తమ చర్యలు అయితే ఉంటాయని కిషన్ రెడ్డి అయితే. నెక్స్ట్ హేమక్కకైతే బెయిల్ వచ్చేసింది. అప్పుడే మనం అనుకున్నాము ఆమె ఒక ప్రాసెస్ ద్వారా వెళ్ళిపోయే కేసుని అనవసరంగా గెలుక్కొని ఒక వీడియో పెట్టడం ద్వారా ఆమె మీడియాని హైలైట్ చేయడం, ఆమెని ఒక న్యూస్ ఎంటర్టైన్మెంట్గా యూస్ చేసుకొని ఒక ఐటెం లాగా అందరూ యూస్ చేసుకోవడం అయితే జరిగింది ఎన్నికలకు ముందు. ఎన్నికలు వచ్చిన తర్వాత ఆమె న్యూస్ అయితే పక్కగా వెళ్ళిపోయింది. అయితే రీసెంట్గా ఆమెకైతే బెయిల్ అయితే వచ్చింది. బెయిల్ రావడంతో మనం హేమక్క అయితే వీడియోస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆమె వరుసగా వీడియోస్ అయితే రిలీజ్ చేస్తారు దీనికి సంబంధించి. ఇంకా పుష్ప టూ విషయానికి వస్తే పుష్ప టూ ఇంకా షూటింగ్ అయితే రామోజీ ఫిలిం సిటీలో శరవేగంగా అయితే జరుగుతుంది. ఇంకా కొంచెం షూటింగ్ భాగం మిగిలి ఉంది. ఇంకా సినిమా రిలీజ్ విషయానికి వస్తే ఆగస్ట్ నుంచి మళ్ళీ పోస్ట్ పోయే పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు మేకర్స్, దీనికి సంబంధించిన మేకర్స్. మరి చూడాలి పుష్ప టూ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా లేదా చెప్పిన విధంగానే ఆగస్టులో రిలీజ్ అవుతుందా అనేది.